హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము గుత్తి కాకరకాయ ఫ్రై చేసుకుంటున్నామండి. చిన్న కాయలు అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్ద వాటిలతో కూడా చేసుకోవచ్చు, చేసుకోకూడదు అని కాదు, చిన్నవైతే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, నేను ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని అన్నీ హాఫ్ అంటే ఒక ఘాటు పెడుతున్నానండి. కాకరకాయలకి హాఫ్గా కట్ చేసుకోవద్దు, ఒక కాయని తీసి నీట్గా ఒక ఘాటు పెట్టుకుందామండి అన్నిటికీ. ఇప్పుడు వాటిని నీళ్ళ గిన్నెలో వేసి నీళ్ళు వేసి ఉప్పు వేసి ఉడకపెట్టుకుందామండి. ఉడకపెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు, ఇలా అయితే కొంచెం ఈజీ ప్రాసెస్ అండి, అందుకని ఉడకపెడుతున్నాను. ఒక 10-15 మినిట్స్, ఒక 80% వరకు ఉడికితే చాలండి. అంతకంటే ఎక్కువ ఉడకనివ్వద్దు, ఎందుకంటే మళ్ళీ అది ఆయిల్లో ఫ్రై అవ్వాలి కాబట్టి. చూడండి, ఈ విధంగా కలర్ మారితే చాలు, అది తీసి ప్లేట్లో వేసి ఆరబెట్టుకుందామండి. చూడండి, అవి ఆరేలోపు ఇప్పుడు మనము కొబ్బరి కారం చేసుకుందామండి. ఇందులోకి కొబ్బరి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. చూడండి, నేను పావు చిప్ప కొబ్బరి తీసుకున్నాను, ఒక 10-15 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఒక చిన్నది వెల్లుల్లి మొత్తం తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీకి వేసేసుకుంటే ఈ విధంగా పౌడర్ వస్తుందండి. మరీ మెత్తగా వేసేయద్దు, ఈ విధంగా కొంచెం పొలుగ్గా ఉండాలి. మనం ఉడకపెట్టుకున్న కాకరకాయలని చల్లారిపోయినాయి కదండి, ఇప్పుడు ఇందులోంచి వాటర్ పిండేసుకోవాలి. అన్నిట్లోంచి వాటర్ పిండేసుకొని చక్కగా మనం పట్టి పెట్టుకున్న కొబ్బరి కారంని ఈ ముక్కల్లో కూర్చేసుకుందామండి కాయల్లో. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా పెట్టి కాయని కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, ఆ కారం బయటకు రాకుండా ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతుందండి కాయ వరకు. లేదు మీరు ప్రెస్ చేయలేదు అంటే కారం బయటకు వచ్చేస్తుందండి, అప్పుడు కారం కూడా మాడిపోతుంది ఆయిల్కి. ఈ కాకరకాయల్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేయడం వల్ల చక్కగా తినని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. చాలామందికి ఇది చేదు ఉంటుంది అని చెప్పి తినరు, కానీ చిన్న కాకరకాయల్లో మామూలుగానే చేదు చాలా తక్కువ ఉంటుందండి. అది కూడా మనం ఉడకబెట్టేసాం కాబట్టి ఇంకా చేదు అసలు ఏమి ఉండదండి. చక్కగా డీప్ ఫ్రై అవుతుంది కాబట్టి చక్కగా తినేస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అన్ని కాకరకాయలని దాంట్లో పెట్టేసి ఫ్రై చేసుకుందామండి. అన్నీ చక్కగా పెట్టేసుకుందామండి ఆయిల్లో. ఇలా పెట్టేశాక ఎవ్రీ 2 మినిట్స్కి కాయల్ని తిప్పండి, ఎందుకంటే కాయ అన్ని సైడు ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదండి. సో ఎవ్రీ 2 మినిట్స్కి తిప్పితే మనకి ఈక్వల్గా అన్ని కాకరకాయలు ఫ్రై అవుతాయండి. చూడండి, ఇప్పుడు అన్నీ ఈ కలర్లోకి వచ్చాక నేను తిప్పానండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి.
కరివేపాకు వేసేసాక కాకరకాయల్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయడం వల్ల అన్ని సైడ్ ఈక్వల్గా ఫ్రై అయ్యి మనకు కాకరకాయ కూడా క్రిస్పీగా వస్తుందండి. ఆ విధంగా వచ్చినప్పుడు మనకు తినడానికి నోటికి కూడా చాలా బాగుంటుంది. మీకు చేదు కూడా తెలియదండి ఈ విధంగా ఫ్రై అయినప్పుడు. చూడండి, ఒక 10 మినిట్స్కి నాకు కాకరకాయలు ఒక 75% వరకు వేగిపోయాయండి. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు కొబ్బరి కారం వేసుకుంటున్నామండి. నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే కొంచెం తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి. కొబ్బరి కారం వేసేసాక 2 నుంచి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా చేయడం వల్ల ఈ పచ్చి వాసన కూడా పోతుందండి కొబ్బరి కారంకి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.